అండి, ఒక్క లీఫ్తో ఇంత బాగా కోన్ షేప్లో చేసుకోవచ్చు అంటే నమ్ముతారా? ఎస్ అండి, ఇది కొంచెం పెద్ద లీఫ్ తీసుకొని ఇలా కట్స్ ఇచ్చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా అట్లాగే కట్స్ ఇచ్చుకోవాలి. ప్రతిరోజు ఒక్కొక్క మ్యాంగో లీఫ్తో ఐడియాస్ షేర్ చేస్తున్నానండి. ఎవరైనా చూడకపోతే ఛానల్లో చాలా ఉన్నాయండి ఐడియాస్, చూడండి. ఇట్లా నెక్స్ట్ క్రాస్గా కట్ చేసేసుకొని టూ సైడ్స్ కూడా అట్లానే కట్ చేసేసుకోవాలండి. మ్యాంగో లీఫ్ తోరణాలు చాలా బాగుంటాయండి. ఇదిగోండి, అన్నీ అలాగే చేసేసుకోవాలి. తర్వాత అలా క్రాస్గా ఫోల్డ్ చేసుకొని అదిగోండి వీడియోలో చూపించిన విధంగా చేసేసుకొని స్టేప్లర్ చేసుకుంటే ఒక కోన్ షేప్ వస్తుందండి. మనకి ఎంత లెంత్ ఉంటే అన్ని కోన్స్ వస్తాయండి. చూడండి, చాలా బాగుంది కదా ఐడియా. ఇంకా లెంత్ ఉంటే ఇంకా చాలా, ఇదిగో చూడండి సిక్స్ వచ్చాయి దీనికి. దాని లోపల మనము ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టుకుంటే చూడండి పూల jada లాంటి మ్యాంగో లీఫ్ తోరణం రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.